తర్వాత మాట్లాడుకుందాం.
పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అలాగే కేఎన్ఆర్ గారు గూడూరు
అయ్యా అన్న లెక్క లెక్క అలాగుండు.
కేఎన్ఆర్ గారు
వెనక వెనక ఇది
సురేష్ గారు రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. అలాగే నగరాల సంఘం అధ్యక్షులు
ఈ నెత్తి తీయది నువ్వు గుచ్చుకుంటుంది.
శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నీలాపురం రాజారావు గారి ఆధ్వర్యంలో
అందరికీ నమస్కారం. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇచ్చేసిన.
భారతీయ జనతా పార్టీ సాధారణంగా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగంలో కావచ్చు, అదేవిధంగా ఆన్వాయితీగా కూడా కావచ్చు, ఆరు నెలలకు ఒక్కసారి కొత్త సభ్యత్వం చేయడం అనేది పరిప ఆరు సంవత్సరాలకు ఒకసారి ఇది పరిపాటిగా కొనసాగేటువంటి కార్యక్రమం. మధ్యలో మూడు సంవత్సరాలకు ఒక్కసారి కొంతమంది కొత్త సభ్యుల్ని యాడ్ చేయటం అనేది పరిపాటిగా జరుగుతూ వస్తున్నటువంటి విషయం. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అప్పట్లో జాతీయ అధ్యక్షులుగా అమిత్ షా గారు ఉన్నటువంటి సందర్భంలో వారు కొత్తగా ఆన్లైన్ మెంబర్షిప్ని వారు అప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఆరు నెలల కాలం కార్యకర్తలందరూ కింద క్షేత్రస్థాయిలో గట్టిగా పనిచేసినటువంటి సందర్భంలో కింద కార్యకర్తలందరూ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ నిబద్ధతతోటి అంకిత భావంతో పనిచేసినటువంటి సందర్భంలో యావత్ భారతదేశంలో పదకొండు కోట్ల సభ్యుల్ని అప్పట్లో నమోదు చేయటం జరిగింది. అప్పటి వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా ప్రపంచంలో తొమ్మిది కోట్ల సభ్యత్వంతో అతిపెద్ద పార్టీగా ఉన్నప్పుడు దాన్ని అధిగమించి భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించడం, రూపుదిద్దుకోవటం జరిగింది. ఆ తర్వాత తిరిగి రెండు వేల పద్నాలుగవ పంతొమ్మిదవ సంవత్సరంలో తిరిగి ఏదైతే మధ్యంతరంగా చేసేటువంటి సభ్యత్వ కార్యక్రమం ఉంటుందో దాన్ని కార్యకర్తలు చేపట్టారు. అప్పట్లో కూడా మూడు నెలల పాటు పనిచేసినటువంటి సందర్భంలో అదనంగా ఒక ఏడు కోట్ల మంది కొత్త సభ్యుల్ని పార్టీకి యాడ్ చేయటం జరిగింది. అంటే అంతకు ముందు జరిగినటువంటి పదకొండు కోట్లు, తర్వాత జరిగినటువంటి ఏడు కోట్లు, పద్దెనిమిది కోట్ల సభ్యత్వం ఇవాళ యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి కలదు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో కార్యకర్తలందరూ మార్కెట్ ప్లేసులు కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, ఎక్కడైనా సరే పది మంది కనపడ్డారు అంటే అక్కడికి వెళ్ళి పార్టీ గురించి వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ అవగాహన పెంచుతూ ఎందుకు భారతీయ జనతా పార్టీ దేశానికి అవసరమో తెలియజేసినటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది లక్షల మందిని అప్పట్లో రెండు వేల పద్నాలుగులో సభ్యులుగా చేర్చడం జరిగింది. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో కార్యకర్తలు ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఒక ఏడు ఏడు నుండి ఎనిమిది లక్షల మందిని అదనంగా యాడ్ చేసుకోవటం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే సభ్యులు ముప్పై ఎనిమిది లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు లెక్క. అయితే తిరిగి ఇవాళ ఈ సంవత్సరం ఏదైతే నేను ఇందాక చెప్పానో సమూలమైనటువంటి సభ్యత్వ కార్యక్రమం నిర్వహించాలి. సెప్టెంబర్ ఒక రెండవ తారీఖున నరేంద్ర మోడీ గారు సాయంత్రం ఐదు గంటలకి ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటి సభ్యత్వం నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది. అంటే సాధారణంగా అందరూ అనుకోవచ్చు, ఆల్రెడీ ఆయన భారతీయ జనతా పార్టీ సభ్యులే కదా, కార్యకర్తే కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా కార్యకర్తగా సభ్యత్వం తీసుకోవడం ఎందుకు అని. నేను ఇందాక అన్నట్లుగా సమూలంగా అందరూ కూడా సభ్యత్వం చేయవలసినటువంటి నేపథ్యంలో సెప్టెంబర్ ఒకటవ తారీఖుతో ఎవ్వరూ కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులుగా ఉండరు. కనుకనే నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వం వారు నడ్డా గారి చేతుల మీదుగా వారు సెప్టెంబర్ రెండు సాయంత్రం ఐదు గంటలకి ఢిల్లీలో వారు తీసుకోవడం జరిగింది.